పట్టణంలో ఘర్ ఘర్ తిరంగా ర్యాలీ మొదలైంది. గురువారం బేతంచెర్ల పట్టణంలోని స్థానిక కొత్త బస్టాండ్ నుండి 105 అడుగుల భారీ జెండాతో ర్యాలీ కొనసాగుతూ ఉంది. చిన్నారులు బేతంచెర్ల పట్టణంలో ఘర్ ఘర్ తిరంగా ర్యాలీ సందర్భంగా భారీ అధిక సంఖ్యలో విద్యార్థిని విద్యార్థులు, పట్టణ పుర ప్రముఖులు, స్వచ్ఛంద సంస్థ సభ్యులు, ఆర్మీ మాజీ జవాన్లు కదిలి వచ్చారు. ఇక్కడ పట్టణానికి చెందిన సీనన్న తన టీషర్టుతో భారతదేశం పైన ఉన్న ప్రేమను మరొకసారి చాటి చెప్పారు. బేతంచెర్ల పట్టణంలో 105 మీటర్ల ఘర్ ఘర్ తిరంగా ర్యాలీ ఘనంగా కొనసాగుతూ ఉంది. ఘర్ ఘర్ తిరంగా ర్యాలీ సందర్భంగా పట్టణ ప్రముఖులు, మాజీ ఆర్మీ జవాన్లు, పుర ప్రముఖులు, వివిధ స్వచ్ఛంద సంస్థ సభ్యులు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. మనం చూస్తున్నాం భారీ తిరంగా జాతీయ జెండా, 105 అడుగుల జాతీయ జెండాతో ఈ ర్యాలీ కొనసాగుతూ ఉంది.
నిలబడు, లైన్లో నిలబడు, లైన్లో.
బేతంచెర్ల పట్టణంలో ఘర్ ఘర్ తిరంగా ర్యాలీ సందర్భంగా 105 మీటర్ల భారీ జెండా ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ ప్రముఖులు, మాజీ జవాన్లు, విద్యార్థులు, అధిక సంఖ్యలో స్వచ్ఛంద సంస్థ సభ్యులు పాల్గొన్నారు. స్థానిక కొత్త బస్టాండ్ నుండి పాత బస్టాండ్ వరకు భారీ జెండాతో ర్యాలీ ఏర్పాటు చేశారు. బేతంచెర్ల పట్టణంలో భారీ ర్యాలీ ఘర్ ఘర్ తిరంగాలో భాగంగా గురువారం ఉదయం స్థానిక కొత్త బస్టాండ్ నుండి భారీ ర్యాలీ కొనసాగుతూ ఉంది. ఘర్ ఘర్ తిరంగా ర్యాలీలో పట్టణ ప్రముఖులు, మాజీ ఆర్మీ జవాన్లు, విద్యార్థులు, స్వచ్ఛంద సంస్థ సభ్యులు పాల్గొని ఘర్ ఘర్ తిరంగా ర్యాలీని విజయవంతం చేస్తున్నారు. బేతంచెర్ల పట్టణంలో ఘర్ ఘర్ తిరంగాలో భాగంగా భారీ జెండాతో 105 మీటర్ల జెండాతో ర్యాలీ కొనసాగుతూ ఉంది.
బేతంచెర్ల పట్టణంలో భారీ జెండాతో 105 అడుగుల జెండాతో ఘర్ ఘర్ తిరంగా ర్యాలీ కొనసాగుతూ ఉంది. ఈ కార్యక్రమంలో సార్.
బ్యాక్ సైడ్ నుంచి ఇద్దామా, ఫ్రంట్ నుంచి వద్దామా?
పోదాం. బేతంచెర్ల పట్టణంలో ఘర్ ఘర్ తిరంగా ర్యాలీ కొనసాగుతుంది. 105 అడుగుల భారీ జెండాతో ఘర్ ఘర్ తిరంగా ర్యాలీని గురువారం చేపట్టారు. ఈ కార్యక్రమంలో పట్టణ ప్రముఖులు మరియు మాజీ ఆర్మీ జవాన్లు, విద్యార్థులు, వివిధ స్వచ్ఛంద సంస్థ సభ్యులు పాల్గొన్నారు. భారతమాత వేషధారణలో చిన్నారి పాల్గొని ఘర్ ఘర్ తిరంగా ర్యాలీలో బేతంచెర్ల పట్టణంలో అధిక సంఖ్యలో స్వచ్ఛంద సంస్థ సభ్యులు, పట్టణ పుర ప్రముఖులు మరియు విద్యార్థులు పాల్గొని ఈ కార్యక్రమంలో విజయవంతం చేస్తున్నారు. వివిధ పాఠశాలలు మరియు కళాశాలకు చెందిన విద్యార్థులు 105 మీటర్ల భారీ జాతీయ జెండాతో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మత సామరస్య చేతన వేదిక అధ్యక్షుడు నూరామద్ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని భారతదేశంపై తనకున్న ఖ్యాతిని చాటి చెప్తున్నారు. అదేవిధంగా రోటరీ క్లబ్, లయన్స్ క్లబ్, వివిధ కార్యక్రమాలకు చెందిన సభ్యులు సైతం ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
भारत माता की जय! भारत माता की जय! भारत माता की जय! वंदे मातरम की जय! देश के रक्षा कौन करेंगे? कौन करेंगे? मातरम, मातरम! वंदे मातरम! वंदे मातरम! वंदे मातरम! वंदे मातरम! भारत माता की जय! भारत माता की जय! भारत माता की जय! भारत माता की जय! बोलो स्वतंत्र भारत की जय! बोलो स्वतंत्र भारत की जय! बोलो स्वतंत्र भारत की जय!
బేతంచెర్ల పట్టణంలో 105 అడుగుల భారీ త్రివర్ణ పతాకంతో ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బేతంచెర్ల పట్టణ ప్రముఖులు మరియు ఆర్మీ మాజీ జవాన్లు, వివిధ స్వచ్ఛంద సంస్థ సభ్యులు, అధిక సంఖ్యలో విద్యార్థిని విద్యార్థులు పాల్గొని జాతీయ జెండాను చేతబూని భారీ ర్యాలీ కొనసాగుతుంది. భారతదేశం యొక్క త్రివర్ణ పతాకాన్ని చేత పట్టుకొని ఈ యొక్క ఘర్ ఘర్ తిరంగా ర్యాలీ కొనసాగుతుంది. చెప్పినట్టుగానే అధిక సంఖ్యలో విద్యార్థులు తరలివచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నారు. 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను పురస్కరించుకొని ఈ కార్యక్రమం ఏర్పాటు చేశామని పలువురు తెలిపారు. భారతీయులమంతా ఒకటే అని చాటి చెప్తూ ఈ యొక్క కార్యక్రమం జరుగుతుండడం చూస్తున్న వారందరూ అభినందిస్తున్నారు. భారతదేశం యొక్క ఖ్యాతిని చాటి చెప్పే నినాదాలతో ఈ ర్యాలీ కొనసాగుతూ ఉంది.
బేతంచెర్ల పట్టణంలోని సరస్వతి శిశు మందిర్ విద్యాపీఠం మరియు జ్ఞాన సరస్వతి విద్యా సంస్థల నుండి అధిక సంఖ్యలో విద్యార్థులు పాల్గొన్నారు. పట్టణ ప్రముఖులు మరియు స్వచ్ఛంద సంస్థ సభ్యులు, ఆర్మీ రిటైర్మెంట్ జవాన్లు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
भारत माता की! भारत माता की! भारत माता की! बोलो स्वतंत्र भारत की! बोलो स्वतंत्र।
బేతంచెర్ల పట్టణంలో 105 మీటర్ల భారీ జాతీయ జెండాతో ర్యాలీ కొనసాగుతూ ఉంది. ఘర్ ఘర్ తిరంగా కార్యక్రమంలో భాగంగా గురువారం ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించారు. 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను పురస్కరించుకొని జాతీయ జెండాను చేతబట్టుకొని భారీ ఘర్ ఘర్ తిరంగా ర్యాలీ కొనసాగుతుంది. స్థానిక కొత్త బస్టాండు నుండి పాత బస్టాండు వరకు ఈ ర్యాలీ కొనసాగుతున్నట్లు నిర్వాహకులు తెలిపారు. 105 అడుగులది జెండా. బేతంచెర్ల పట్టణంలో ఘర్ ఘర్ తిరంగా ర్యాలీ కొనసాగుతూ ఉంది. 105 అడుగుల జెండాను చేతబట్టి బేతంచెర్ల పట్టణానికి చెందిన పట్టణ ప్రముఖులు మరియు విద్యార్థి సంఘాల సభ్యులు, విద్యార్థులు, ఆర్మీ మాజీ జవాన్లు ఈ కార్యక్రమంలో పాల్గొని భారతదేశం యొక్క ఖ్యాతిని చాటి చెప్తున్నారు. ఘర్ ఘర్ తిరంగా ర్యాలీలో అధిక సంఖ్యలో పాల్గొన్న విద్యార్థులు.
వందే మాతరం! వందే మాతరం! వందే మాతరం! వందే మాతరం!
भारत माता की!
జై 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 భారత్ మాతా కీ జై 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 మాతా. భారత్ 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 మాతా. జై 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 మాతా. భారత్ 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 మాతా. భారత్ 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 మాతా. జై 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 జై.